Nellore జిల్లా కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రలోభాలకు గురిచేస్తోందని వైసీపీ ఆరోపిస్తోంది. కోవూరు వైసీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి సోదరుడు రాజేంద్ర కుమార్ రెడ్డికి ఫోన్ చేసి ప్రలోభాలకు గురి చేసినట్లు చెప్తున్నారు. దానికి సంబంధించిన ఆడియోను కూడా విడుదల చేశారు. వేమిరెడ్డి కుట్రలను నెల్లూరు ప్రజలు అర్థం చేసుకోవాలన్నారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, నల్లపురెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డి మధ్య ఆడియో సంభాషణ ఒకసారి విందాం.
హలో ప్రశాంత్ అక్క.
రాజేంద్ర
అక్క అక్క బాగున్నారక్క?
బాగున్నా. ఎక్కువ ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు టీడీపీలో.
అది అదే అదే నాకు అర్థమైంది అక్క. అక్క అక్క
అది ఎట్టుంటది అనేది నాకు తెలీదు.
అక్క
ముందు వాళ్ళు సర్వేపల్లి అడిగితే మాకు సర్వేపల్లి వద్దని చెప్పాము.
ఆ, ఆ, అక్క
ఆ ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో రాదు కదా.
అవునక్క అవునక్క అక్క
సో వాళ్ళు అప్పుడు కోవూరు తీసుకోమని చెప్పారు.
ఆ, ఆ, అక్క
నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలు.
అవునులేక అవునులేక
ఫస్ట్ నుంచి నాకు ఈ పార్టీ ఇష్టము, దానివల్లే.
అక్క
కానీ మరీ వాళ్ళు ఈ మాదిరి చేసే లోపల అన్నని కన్విన్స్ చేయలేకుండా నేను.
నిజమేనక్క.
ఆ సో ఇప్పుడు వీళ్ళేమో అందరూ బట్టి నాకు నాకొద్దులే ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ ఆ దినేష్ కి తక్కువ ఉంది, మైనస్ లో ఉన్నాడు, మీరైతే మీరైతే ప్లస్ అవుతది అని చెప్పి పట్టుకొని ఉన్నారు వాళ్ళు.
ఆ, ఆ, అవునక్క వాస్తవేనక్క. ఆ, ఆ, అక్క అదైతే వాస్తవం అక్క. దినేష్ అయితే వీక్ క్యాండిడేటే అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా నేను <laughs> మీ గురించి ఏం చెప్పేదక్క, అన్నా మీరు.
పాపం ప్రసన్న అన్న అనే తలకే నాకు కూడా ఇదిగా ఉంది.
అదే కదక్క, అందరం ఇంట్లో వాళ్ళం అయిపోతే అందరం.
ఇంట్లో వాళ్ళం అయిపోతుంది.
అదే కదక్క.
కానీ అది
అక్క నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను అక్క. ఇద్దరు నాకు కావాలి, మీరు అన్న ఇద్దరు కావాలి కదా. ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క.
అదే అదే
చూసుంటారా వీడియో ఆడి?
అదే నువ్వేదో ఎంత వీడియోలో చెప్తూ పెడుతున్నావు కదా.
అదే కదక్క, అదే కదక్క.
ఉమ్.
అక్క
అదే ప్రతి ఎలక్షన్ అప్పుడు మీకు అందరికి మామూలు ఇది అన్నల తమ్ముళ్ళకి.
అంతేనా, అవి ఉంటాయి అక్క.
సరే రాజేంద్ర.
నెల్లూరు లోక్సభ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీకి అభ్యర్థులు లేక వైసీపీ వాళ్లను తీసుకున్నారని అన్నారు విజయసాయిరెడ్డి. నెల్లూరు లోక్సభ పరిధిలోని అన్ని స్థానాల్లో గెలుస్తామన్నారు. టీడీపీ వాళ్లు డబ్బులిస్తే తీసుకోవచ్చు, కానీ ఓటు మాత్రం వైసీపీకే వేస్తామన్నారు. అంతిమంగా విజయం తమదే అన్నారు విజయసాయిరెడ్డి.
పట్ల అగౌరవంగా మాట్లాడడం, రెండు, తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత ప్రశాంత్ రెడ్డి గారు కానీ ఆమె భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ విజయం సాధించలేనట్లయితే మేము క్వైట్ అయిపోతాము, మేము ఇక్కడ రాజకీయాల్లో ఉండము, మా యొక్క వ్యాపారాలు పరోక్షంగా చెప్పడం ఏంటంటే మా యొక్క వ్యాపారాలు చూసుకుంటాం, మేము రాజకీయాల్లో ఉండం, ప్రజా జీవితంలో ఉండం, మేము క్వైట్ అయిపోతాము అన్నటువంటిది చాలా స్పష్టంగా వాళ్ళ యొక్క మదిలో ఉంది అన్నటువంటి విషయం తెలుస్తూ ఉంది. అంటే తన వ్యాపారాలు ఏదైతే ఉన్నాయో అది దుబాయ్లో కానీ, సింగపూర్లో కానీ, ఇండోనేషియాలో కానీ, ఆఫ్రికాలో కానీ, ఇక్కడ భారతదేశంలో కానీ ఆ వ్యాపార లావాదేవీలు చూసుకుంటారే కానీ ప్రజా జీవితంలో వీళ్ళు ఉండరు అన్నటువంటిది ఘంటాపదంగా చెప్పొచ్చు. వాళ్ళ మనోభావాల్ని వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. ప్రశాంత్ రెడ్డి గారి మనోభావాలు కానీ ఆమె భర్త మనోభావాలు కానీ దీన్ని బట్టి చాలా స్పష్టంగా తెలుస్తుంది. పెద్దల పట్ల అగౌరవంగా మాట్లాడడం. రెండు, తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత ప్రశాంత్ రెడ్డి గారు కానీ ఆమె భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ విజయం సాధి
వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రలోభాలపై మండిపడ్డారు నల్లపరెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డి. తమ సోదరుల మధ్య విభేదాలు ఉన్నాయనుకొని ప్రలోభాలకు గురి చేయాలని చూశారన్నారు. వైసీపీ నేతలను మర్యాద లేకుండా మాట్లాడుతున్నారన్నారు రాజేంద్ర కుమార్ రెడ్డి.
రాజకీయ నేపథ్యం గల కుటుంబాలలో నల్లపురెడ్డి కానీ ఆనం కానివ్వండి, తరతరాలుగా వస్తున్న కుటుంబాలలో అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చినట్టు నటిస్తామే కానీ అవన్నీ నిజం కాదు. వాస్తవంగా మా అన్న మధ్య మా మధ్య ఎలాంటి విభేదాలు లేవని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ విషయం తెలియని ప్రశాంతి రెడ్డి గారు నేను మా అన్నకు వ్యతిరేకం అని చెప్పి ఫిబ్రవరి పదహారవ తేదీన నాకు ఫోన్ చేయడం జరిగింది. రాజేంద్ర, తెలుగుదేశం పార్టీ నాయకులు అధిష్టానం నా వెనకబడుతున్నారు, నేనైతే కోవూరు నియోజకవర్గానికి బాగుంటుందని గెలుస్తావమ్మా అని చెప్పి అడుగుతున్నారు, మీరు ఏమంటారమ్మా అని అన్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నా మీద ప్రేమతోనో అన్న మీద ప్రేమతోనో కాదు, అన్న మీద పోటీ చేసినప్పుడు నా అభిప్రాయం కోరి నా మద్దతు కోరాలనే ఉద్దేశంతో ఆమె నాకు ఫోన్ చేశారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసు.
నడమంత్రపు సిరితో అహంభావంతో మాట్లాడుతున్నారని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై ఫైర్ అయ్యారు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. ఆమెను రాజకీయ నాయకురాలు అనాలా, కోటీశ్వరరాలు అనాలా అని ప్రశ్నించారు.
ఆత్మకూరులో రామనారాయణ రెడ్డి గారు పదివేలతో ఓడిపోతున్నారు. కావలిలో వాడు ప్రతాప్ రెడ్డి మర్యాద కూడా లేదు, గౌరవం కూడా లేదు. చంద్రమోహన్ రెడ్డి గారి గురించి విన్నారు, ఎట్లా చెప్పండి మీరే? ఈమెని రాజకీయ నాయకురాలు అంటామా, కోటీశ్వరాలు అంటామా, నడమంత్రపు సిరి అంటామా? నేనైతే నడమంత్రపు సిరే అంటాను. మధ్యలో డబ్బు వచ్చింది, అహం, అహంభావం, అహంకారం, పొగరు, ఇవన్నీ వచ్చేటట్లు చేస్తాయి డబ్బులు. ఆ పొగరుతోనే ఇవన్నీ మాట్లాడింది, కరెక్ట్ కాదు కదా.